పంతొమ్మిది వందల తొంభై ఆగస్టు పద్నాలుగున మాంచెస్టర్లో ఓల్డ్ ట్రాఫోర్డ్లో ఇంగ్లాండ్పై నూట పంతొమ్మిది నాటౌట్తో సచిన్ టెండూల్కర్ తన తొలి అంతర్జాతీయ సెంచరీ సాధించాడు. ఆ మ్యాచ్లో భారత్ నాలుగు వందల ఎనిమిది రన్స్ చేజ్ చేస్తూ కష్టాల్లో ఉన్నప్పుడు కపిల్ దేవ్, మనోజ్ ప్రభాకర్తో కలిసి జట్టును ఓటమి నుంచి రక్షించాడు. ఇదే అతడి వంద అంతర్జాతీయ శతకాల ప్రస్థానానికి నాంది. ఇరవై నాలుగేళ్ల కెరీర్లో ఆరు వందల అరవై నాలుగు మ్యాచ్ల్లో ముప్పై నాలుగు వేల మూడు వందల యాభై ఏడు పరుగులు, వంద సెంచరీలు, నూట అరవై నాలుగు హాఫ్ సెంచరీలు సాధించి క్రికెట్ చరిత్రలో చిరస్మరణీయ స్థానం సంపాదించారు. హైదరాబాద్లోని పురానాపూల్ బ్రిడ్జ్ మరియు పరిసర రహదారులు వరద ముప్పుతో పూర్తిగా జలమయమయ్యాయి. భారీ వర్షాల కారణంగా నీరు రహదారులపై చేరి వాహనాల రాకపోకలకు అంతరాయం కలిగించింది. అధికారులు పరిస్థితిని నియంత్రించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. మహబూబ్నగర్ జిల్లాలో భారీ వర్షాలు పడ్డాయి. భూత్పూర్ మండలంలో చెరువులు పొంగిపొర్లగా అంబటిపల్లి వాగులో వరద ఉధృతి పెరిగింది. దివిట్పల్లి IT corridor మార్గంలో రహదారి తెగిపోవడంతో సిబ్బందిని తరలిస్తున్న బస్సు కాలువలోకి దూసుకెళ్లే పరిస్థితి త్రుటిలో తప్పింది. ఏపీ ప్రభుత్వం కొత్త ఎక్సైజ్ పాలసీని ప్రకటించింది. సెప్టెంబర్ ఒకటి నుంచి మూడేళ్ల పాటు అమల్లో ఉండే ఈ విధానంలో బార్లు ఇప్పుడు అర్ధరాత్రి పన్నెండు వరకు పనిచేయనున్నాయి. వేలం బదులు లాటరీ పద్ధతిలో కేటాయింపు, గీత కార్మికుల కోసం ఎనభై నాలుగు బార్ల ప్రత్యేక అనుమతి, లైసెన్స్ ఫీజు మూడు కేటగిరీలుగా విభజన, విమానాశ్రయాల్లో బార్ల ఏర్పాటు, ఇంకా పలు కీలక మార్పులు చోటు చేసుకున్నాయి. ఐఫోన్ను హ్యాక్ చేస్తే వచ్చే బహుమతి ఏకంగా పదిహేడు కోట్ల రూపాయలు. యాపిల్ రెండు వేల ఇరవై రెండులో ప్రారంభించిన సెక్యూరిటీ బౌంటీ ప్రోగ్రాం కింద భద్రతా లోపాలను కనుగొనే వారికి కోట్లలో రివార్డు ఇస్తుంది. ఫిజికల్ లేదా నెట్వర్క్ దాడులకు రెండు పాయింట్ పద్దెనిమిది కోట్లు, జీరో క్లిక్ దాడికి ఎనిమిది పాయింట్ ఏడు నాలుగు కోట్లు, లాక్డౌన్ మోడ్ను ఛేదిస్తే పదిహేడు కోట్లు గెలుచుకోవచ్చు. పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఘన విజయం సాధించిన టీడీపీ అభ్యర్థి మారెడ్డి లతారెడ్డిని పార్టీ అధినేత చంద్రబాబు భార్య నారా భువనేశ్వరి ఫోన్లో అభినందించారు. పులివెందులలో గెలుపు అంటే జోష్ ఎక్కువ అంటూ భువనేశ్వరి వ్యాఖ్యానించగా లతారెడ్డి తన విజయానికి అందరి కృషే కారణమని తెలిపారు. మనమందరం ఒకే కుటుంబం అని భువనేశ్వరి చెప్పినట్లు సమాచారం. హైదరాబాద్ బేగం బజార్లో భారీ వర్షాల ప్రభావంతో ఒక శిథిలావస్థ భవనం కూలిపోయింది. ఘటన సమయంలో ఎవరూ అక్కడ లేకపోవడంతో ప్రాణనష్టం తప్పింది. జీహెచ్ఎంసీ గతంలోనే భవన యజమానికి కూల్చివేయాలని నోటీసులు ఇచ్చినా పట్టించుకోలేదని అధికారులు తెలిపారు. స్థానికులు ఇలాంటి భవనాలను తక్షణమే తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు. కాగజ్నగర్లో ఉద్రిక్తత. ఆసిఫాబాద్ జిల్లా దిందాపోడు రైతులకు మద్దతుగా నిరసన తెలిపిన బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయనను కౌటల వైపు తరలించినట్లు పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. సైప్రస్ కు చెందిన పారిమ్యాచ్ ఆన్లైన్ బెట్టింగ్ ప్లాట్ఫామ్ పై ఈడీ దర్యాప్తు వేగం పెరిగింది. ముంబై, ఢిల్లీ, నోయిడా, జైపూర్, సూరత్, మదురై, కాన్పూర్, హైదరాబాద్లలోని పదిహేడు ప్రదేశాల్లో సోదాలు చేసి పత్రాలు, డిజిటల్ పరికరాలు స్వాధీనం చేసుకుంది. అలాగే నూట పది కోట్ల రూపాయల బ్యాంక్ ఖాతాలను ఫ్రీజ్ చేసింది. తెలంగాణ సెక్రటేరియట్లో సిఎస్ఓగా విధులు నిర్వహిస్తున్న ఎస్పీఎఫ్ కమాండెంట్ శ్రీ పి దేవదాస్ కు మెరిటోరియస్ సర్వీస్ మెడల్ లభించింది. ఇదివరకు ఇండియన్ పోలీస్ మెడల్ గా పిలిచే ఈ పురస్కారానికి ఇప్పుడు పేరు మారి మెరిటోరియస్ సర్వీస్ మెడల్ గా మార్చబడింది.
విజయవాడలో డ్రైనేజీ వ్యవస్థను ఆధునీకరించాలని డిమాండ్. గత రెండు రోజులు వర్షాలతో వ్యవస్థ దెబ్బతిందని, గులాం నబీ మొహిద్దీన్ స్ట్రీట్లో ఇద్దరు మృతి చెందడం బాధాకరమని A P Congress professionals head Valluru Bhargav వ్యాఖ్యానించారు. ప్రభుత్వం డ్రైనేజీ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేసి వెంటనే చర్యలు ప్రారంభించాలని విజ్ఞప్తి చేశారు. సెప్టెంబర్ ఒకటి నుంచి వెండి ఆభరణాలకు కొత్త రూల్స్ అమల్లోకి రానున్నాయి. బిఐఎస్ మార్గదర్శకాల ప్రకారం తొమ్మిది వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందల ముప్పై ఐదు, తొమ్మిది వందల ఇరవై ఐదు, తొమ్మిది వందల డెబ్బై, తొమ్మిది వందల తొంభై స్వచ్ఛతా స్థాయిలతో ప్రత్యేక హాల్మార్క్ ఆరు అంకెల హెచ్యుఐడి నంబర్ తప్పనిసరి. ఇది వెండి నగల ప్రామాణికత, స్వచ్ఛతకు గుర్తవుతుంది. భారత్లో కేవలం ఆరు పార్టీలకే జాతీయ పార్టీ హోదా కొనసాగింది. వీటిలో B J P, Congress, C P M, Aam Aadmi Party, Bahujan Samaj Party, National People's Party ఉన్నాయి. ఈ జాబితా తప్ప మిగతా జాతీయ పార్టీలు హోదా కోల్పోయాయి. పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాల నుంచి టీడీపీ కేంద్ర కార్యాలయంలో ప్రజా వినతుల స్వీకరణలో పలు ఫిర్యాదులు. పల్నాడుకు చెందిన రైతు తప్పుడు సర్వే నంబర్లు కేటాయింపు సమస్యపై విజ్ఞప్తి చేశారు. ఏలూరులో ఒక అత్త ఆరోపణ, కోడలు ఐదు లక్షలకు శిశువును విక్రయించిందని ఫిర్యాదు చేసింది. పశ్చిమ గోదావరి మహిళ ఆరోపణ, చేపల స్టాల్ను అకస్మాత్తుగా బ్యూటీ పార్లర్గా టెండర్ చేసి కేటాయించారని ఆరోపించారు. నేతలు సమస్యల పరిష్కారానికి భరోసా ఇస్తున్నారు. మహిళలతో కలిసి బస్సులో ప్రయాణించి వారి సమస్యలు తెలుసుకున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మహిళల ఉచిత ప్రయాణ పథకం అమలు పరిస్థితిని స్వయంగా పరిశీలించారు. ప్రయాణంలో వారితో మాట్లాడుతూ సదుపాయాలపై అభిప్రాయాలు సేకరించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆదాయంలో ఈ ఏడాది ఎనిమిది శాతం వృద్ధి అంచనాలున్నాయని సీఎం చంద్రబాబు తెలిపారు. పన్ను వసూళ్ల పర్యవేక్షణకు ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ వినియోగించాలని సూచించారు. భూ వివరాల కోసం జీఐఎస్ ల్యాండ్ మ్యాపింగ్, పన్ను ఎగవేతల నియంత్రణకు ఏఐ ఉపయోగం, ఎలక్ట్రిక్ వాహన రాయితీలు కొనసాగింపు, గనుల పర్యవేక్షణకు డ్రోన్, శాటిలైట్ టెక్నాలజీ వినియోగంపై దృష్టి పెట్టాలని ఆదేశించారు. తిరుపతిలోని స్థానిక విష్ణు నివాసం పక్క సందులో వాహనాలు నిర్లక్ష్యంగా పార్క్ చేయడంతో పాటు ఎదురుగా వాహనాలు రావడంతో నిత్యం ట్రాఫిక్ రద్దీ ఏర్పడుతుంది. దీనివల్ల వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తిరుపతిలో ముగ్గురు సెల్ ఫోన్ దొంగలు అరెస్ట్ అయ్యారు. నలభై తొమ్మిది మొబైల్స్, రెండు పాయింట్ ఎనిమిది లక్షల నగదు స్వాధీనం. హైదరాబాద్ భక్తుడి ఫోన్ దొంగిలించి డేటా ద్వారా అకౌంట్ నుంచి డబ్బులు లాగేశారు. ఫిర్యాదు మేరకు ఈస్ట్ పోలీసులు విచారణ జరిపి నిందితులను పట్టుకుని రిమాండ్కు తరలించారు. హైదరాబాద్లోని పోలీస్ శాఖ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీతో అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. ప్రస్తుతం పనిచేస్తున్న సుమారు ముప్పై వేల మంది నాన్ గ్రాడ్యుయేట్ సిబ్బంది వచ్చే ఐదారేళ్లలోనే డిగ్రీ పూర్తి చేసుకునే అవకాశం లభిస్తుంది. ఈ ఆరు సెమిస్టర్ల కోర్సుల్లో soft skills, public administration, media management, cyber crime వంటి అంశాలు ఉంటాయి. దేశంలోనే తొలిసారిగా తెలంగాణ పోలీసులు ఈ అవకాశాన్ని కల్పించారు. హైదరాబాద్లోకి చొరబడ్డ బంగ్లాదేశ్ వాసులు. హైదరాబాద్ సైబరాబాద్ శివార్లలో అక్రమంగా నివసిస్తున్న ఇరవై మంది బంగ్లాదేశ్ వాసులను పోలీసులు పట్టుకుని వివరాలు సేకరించి బీఎస్ఎఫ్ కి అప్పగించారు. నగరంలో ఇలాంటి ఘటనలు ఇదివరకు కూడా పలుమార్లు వెలుగు చూశాయి.
తెలంగాణ పోలీస్ అకాడమీ ఆధ్వర్యంలో రాష్ట్రంలోనే తొలి మహిళా పోలీస్ కాన్ఫరెన్స్ ఆగస్టు ఇరవై నుంచి ఇరవై రెండు వరకు హైదరాబాద్ లో జరగనుంది. నాలుగు వందలకి పైగా మహిళా పోలీస్ అధికారులు పాల్గొని సమస్యలు, అభిప్రాయాలు పంచుకోనున్నారు. ఈ కాన్ఫరెన్స్ లో లింగ సమానత్వ విధాన పత్రం రూపుదిద్దుకోనుంది. ప్రారంభోత్సవానికి మంత్రి సీతక్క హాజరవుతారు. ముగింపు సభకు సీఎం హాజరవుతారని నిర్వాహకులు తెలిపారు. ప్రముఖ టెలికాం సంస్థ వోడాఫోన్ ఐడియా నష్టాలు మరింత పెరిగాయి. జూన్తో ముగిసిన త్రైమాసికంలో కంపెనీ ఆరు వేల ఆరు వందల కోట్ల నష్టం చవిచూసింది. గతేడాది ఇదే కాలంలో ఆరు వేల నాలుగు వందల ముప్పై రెండు కోట్ల నష్టం వచ్చింది. అయితే ఒక్కో కస్టమర్ నుంచి వచ్చే సగటు ఆదాయం నూట యాభై నాలుగు రూపాయల నుంచి నూట డెబ్బై ఏడు రూపాయలకి పెరిగింది. గాజాలో అన్నార్తులపై ఇజ్రాయెల్ దళాల కాల్పుల్లో మరో ఇరవై ఐదు ప్రాణాలు బలి అయ్యాయి. సహాయ కేంద్రాల దగ్గర ఆహారం కోసం వచ్చిన వారిపై కాల్పులు ఆగకపోవడంతో ఇప్పటి వరకు వెయ్యికి పైగా మరణాలు సంభవించాయి. త్వరలో గాజా కొన్ని ప్రాంతాల్లో సైనిక చర్య చేపడతామని, వెళ్లదలిచిన వారికి అవకాశం ఇస్తామని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు ప్రకటించారు. హైదరాబాద్ సిపి సివి ఆనంద్ వినాయక నవరాత్రి ఏర్పాట్లపై విభాగాల సమావేశం నిర్వహించారు. విగ్రహాల ముంపు కోసం క్రేన్లు, బేబీ పాండ్లు, మొబైల్ టాయిలెట్లు, అంబులెన్స్లు సిద్ధంగా ఉన్నాయని తెలిపారు. ట్రాఫిక్ సాఫీగా ఉండేందుకు ప్రత్యేక బృందాలు, సీసీటీవీ పర్యవేక్షణ ఉంటుందని తెలిపారు.